Jagtial రూరల్ మండలం పొలాస గ్రామంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని పొలాస గ్రామంలో దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకున్నారు మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి. అనంతరం పొలాస గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ తనకు హోదా ప్రధానం కాదని ప్రజల సేవే ప్రధానమని అన్నారు. పొలాస గ్రామంలో ప్రతి అభివృద్ధి పని కాంగ్రెస్ పార్టీ హయాంలో జీవన్ రెడ్డి చేసిందేనని ఆయన గుర్తు చేశారు. ఆనాడు నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్న సమయంలో అగ్రికల్చర్ కళాశాల పొలాసకు తీసుకురావడం జరిగిందని, పొలాస తిమ్మాపూర్ రోడ్డుతో పాటు ఇరువైపుల రోడ్ల నిర్మాణం చేసుకోవడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. గత పది సంవత్సరాలు కనీసం రోడ్ల మరమ్మతులకు తట్టెడు మట్టి పోయలేని పరిస్థితి గత ప్రభుత్వ నాయకులదని ఆయన ఎద్దేవా చేశారు.
సతీ అన్ని చూసుకో.
దేవీ మంటపే సమర్థ దక్షిణాయనే శరదృతవాశీలమాసే శుక్లపక్షే ద్వితీయే షష్ట్యాం సప్తమ్య షష్ట్యాం విశ్వే పాదే సమనేత ప్రభాచాయ జగదవని నృసింహతే ఆరావతం యత్పదం మృతం వత్వపాగుణో శరభాయ
రాజేందర్, రాజేంద్ర కొబ్బరి రాజేందర్.
ఇంకోటి
లక్ష్మీ రాష్ట్ర శ్రియాం
రాజరాజేశ్వర శ్రీమత్కామేశ్వర కుటుంబ స్వపాలిని మాతకి అవాపికృతమనృతాని విశ్వరథేన మిత్రావరుణాసచేతే రసాదేవ అగ్నిర్వసితిర్భవ ఆదిత్యాయో తేజో.
స్వామి విద్యాలక్ష్మి మీరు ఉండరు. దా దా బిడ్డ, లేట్ జరగండి ఇటు సార్ అట్లా ఉండాలి లేట్. నమస్తే సతీష్.
వేరెవరున్నా కారు. రాజకీయంగా మనకి ఏది మేలోనూ వస్తుంది, మనకి ఏది లాభం చేస్తే ఆలోచన చేస్తారు. కానీ కాంగ్రెస్ అట్లా కాదు. సోనియా గాంధీ గారు ప్రజల మనోభావాలు, ఆకాంక్షలు, వాళ్ళ ఆత్మత్యాగాలు, బలిదానాలు అని చెప్పంటూ నేను వాటిని పరిగణలోకి తీసుకొని ఏదైతున్నదో రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు.
సార్, రెండు వేల పద్నాలుగులో మీ అందరి అభిమానంతో నేను ఎమ్మెల్యే గెలిచింది. ఇక రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. పద్నాలుగు పంతొమ్మిది రెండు పర్యాయాలు వచ్చింది. గడిచిన దశాబ్ద కాలం మనం తెలుగుదేశం టీఆర్ఎస్ ప్రభుత్వ పాలన గమనించిన మనం. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం కంటే మెరుగైన పాలన లభిస్తుందని చెప్పని తెలంగాణ కోరుకున్నాం మనం. రెండు పర్యాయాలు ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్కి అవకాశం ఇచ్చింది. మరి నేను ఉమ్మడి రాష్ట్రం కంటే ఏమైనా మేలు ఒనగూరిందా అనేది మనం గమనించాలి. నిజంగా మేలు ఒనగూరితే అప్పటి ప్రజానాయకులు, అప్పుడు ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక ప్రతినిధులు వాళ్ళని మనం సమర్థించవచ్చు. అంటే నాకున్న అనుభవం చెప్పంటున్న పొలాస నాకు అంటే వాస్తవంగా ప్రజా జీవితం లోపల పొలాస చలియల్ అంటే గ్రామీణ ప్రాంతం ప్రత్యేకించి నన్ను ఒక రైతు బిడ్డగా గ్రామీణ ప్రాంత వాస్తవ్యంగా భావించి నాకు అండగా నిలవడం నా జీవితంలో మర్చిపోలేనని చెప్పంటాను. పొలాస ముఖ్యంగా రైతాంగం, ఇక్కడంతా రైతాంగం కులానికి ఎవరమైనా కానీ వ్యవసాయంపై ఆధారపడతారు. ఇక్కడ అందరూ కూడా కులానికి ఎవరమైనా కానీ వ్యవసాయ కూలీలు అంటున్న దళితులు, అల్పసంఖ్యాక వర్గాలు ఇక్కడ, మన బ్రాహ్మణోత్తములు, వేద పండితులు కూడా ఉన్నారు ఇక్కడ. మరి అటువంటి గ్రామం, మరి ఈ గ్రామాన్ని ఏదైతుందో ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలనే భావన సంకల్పంతో మిత్రుడు నందన గారే కానీ, వారి సహచరుడు శంకర్ కానీ, ఎవరైనా కానీ చెప్పండి, లక్ష్మణ్ కానీ, ఎవరైనా కానీ ఈ గ్రామానికి కావాల్సిన సౌకర్యాలు పొందటంలో నాకు ఇప్పటికీ పురాతన చూస్తే గర్వంగా ఉంటుంది అంటున్నాను, గర్వంగా ఉంటుంది చెప్పండి. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఏదైతుందో పొలాస వ్యవసాయ కళాశాల అనేది స్వర్ణ అక్షరాలతో లిఖించబడింది అని చెప్పంటారు. మనకు అనిపిస్తుంది కావచ్చు ఈ పొలాస ఈ వ్యవసాయ కళాశాల మనకి ఏమొచ్చిందని చెప్పాలి. కానీ ఏదైతుందో ఇలా వ్యవసాయ యూనివర్సిటీలో ఏదైతుందో మొట్టమొదటి వ్యవసాయ కళాశాల ఎక్కడుంది? రాజేంద్ర నగర్ తర్వాత పొలాస. Jagityal రాసుంటది, అక్కడ పొలాసనే రాసుంటది ఏం చెప్పంటున్నా నేను. అది మనం ఏర్పాటు సాధించుకున్నాం. నాకే నౌకరు లేదని చెప్పి నేను పోయి పట్టణంలో వంటలేను. నేను నాకే పదవి ఉన్నా లేకున్నా, ఏ హోదా ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉండడమే నాకు పెద్ద హోదా.
అన్నిటికంటే పెద్ద హోదా ప్రజల మధ్యలో ఉండడమే నాకు పెద్ద హోదా అని చెప్పంటున్నాను. మిమ్మల్ని అందరితో కలిసి ఉండడమే నాకు హోదా అంటున్నాను. రేపు స్థానిక సంస్థల ఎన్నికలే కానీ భవిష్యత్తులో ఏ ఎన్నికే రాని, ఈ ఎన్నికలు లేకున్నా ప్రజాసేవకు మనకు నా అనుభవంతో జ్ఞానంతో చెప్పంటున్నాను. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ నిలబడి పనిచేయడం మన బాధ్యత, కర్తవ్యం చెప్పండి. ఎవరికి ఏ ఆపద వచ్చినా న్యాయపరంగా, చట్టపరంగా, రాజ్యాంగ పరంగా చెప్పంటున్నా ఆ హక్కులు వాళ్ళు కల్పింపజేయడం మన బాధ్యత, మనం చేసి పెడతామని చెప్పండి.